నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, పులుల సంఖ్య పెంచే దిశగా సంరక్షణ ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు.
Principal Chief Conservator of Forest and Head of Forest Force Sri Chiranjeev Chaudhary ji, and uh, Special Chief Secretary Sri Anant Ramu garu, Deputy Directors of Project Tiger and other officers of Forest Department, my heartfelt namaskars to you all. And my special namaskars to Doctor Mister Imran Siddiqui from Hyderabad Tiger Conservation Society and to Sri V. Rajshekhar from uh, World Wildlife Fund and Sri Rakesh uh, Kalwa, wildlife biologist, and uh, to the rest of the people, individuals, eminent individuals who are present here, my warm greetings to you all, my heartfelt namaskars to you all. Uh, it's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. So straight away it went to my childhood memory. I was, uh, growing up in Ongole. I'm talking about Ongole town as on now, but it was, so one day I had seen a pangolin. Road మీద పిల్లలందరూ వచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టి చంపేస్తాను. నేను అన్నాను, is it dangerous అని అడిగాను. అది ఏదైనా చేస్తే ఏమని చంపేశారు. సో ఎవరు ఏం చేస్తున్నా అంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు, we are the villains in the society అనిపిస్తుంది. ఒకసారి in the name of development how much nature we destroy. ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే టూ హెవీ అనాలిసిస్, క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే I think both of us came to conclusion and maybe he initiated the we felt we are the villains. And it is uh, even one of my films also, I think we wrote a dialogue by Mister Trivikram Srinivas. He said, and we like, he's also a lot of uh, uh, lover of Mother Nature. అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగి ఉంటుంది, పచ్చని చెట్టును కొట్టేయాలి. సో అది నాకేమనిపిస్తుంది, constantly I'm at guilt. Maybe the reason why I have taken with this particular ministry, forest and environment, it is to address my guilt. నేను ఏమి చేయగలను? ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా, అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు, అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడానికి, అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది, బతకాలి, కోఎగ్జిస్ట్ అవ్వాలి. కానీ
గతంలో తాను ప్రతిపాదించిన గద్దర్ అవార్డులపై ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరూ స్పందించలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
అదేవిధంగా పెద్దలు మురళీమోహన్ గారు ఒక విజ్ఞప్తి చేసింది. నేను వారికి గుర్తు చేయదలుచుకున్న, గతంలో ఇదే వేదిక మీద నుంచి గద్దర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా డిసెంబర్ తొమ్మిది నాడు గద్దర్ అవార్డులను ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సినీ ప్రముఖులు, అందులో ఉన్న ముఖ్యమైన బాధ్యత వహిస్తున్న వాళ్ళు ప్రభుత్వానికి ఏదైనా ప్రతిపాదన తీసుకొని రావాల్సిందిగా ఈ వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేసిన. కానీ మరి ఏ కారణం చేతనో సినీ రంగ ప్రముఖులు ఎవరు కూడా ప్రభుత్వాన్ని సంప్రదించలేదు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి మీరు విజ్ఞప్తి చేయకంటే ముందే నేను ప్రకటన చేసిన నంది అవార్డుల అంత గొప్పగా తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలను చేపడుతుంది. తెలంగాణ జాతి మేలిరత్నం గద్దర్ పేరు మీద గద్దర్ అవార్డులు ఇస్తాము. అది డిసెంబర్ తొమ్మిది తారీఖు మా తెలంగాణ ప్రజలకు అత్యంత కీలకమైన ముఖ్యమైన ఆ రోజులో ఆ రోజున ఆ కార్యక్రమాన్ని తీసుకుంటామన్నాము. కానీ సినీ ప్రముఖుల నుంచి స్పందన లేదు. ఇప్పటికైనా సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులు ముందుకు వచ్చి ఈ ప్రతిపాదనను, ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకో రెండో ఆలోచన లేదు, తప్పకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా నేను వారికి తెలియజేస్తున్నా. ఏది ఏం
విశాఖలో అన్ని జిల్లాల ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత.
Uh, four, six uh, highway mobiles, ma'am. Uh, two were put at uh,
Action against drugs. Number one, మన జిల్లాలో only two.
um, not from some uh, unidentified uh, random persons, ma'am. We are asserting on that, ma'am, by taking P T warrant of the arrested persons. So among the consumers, ma'am, we arrested all fifteen, ma'am, really focusing on this uh, ganja crime. Uh, meanwhile, uh, we have taken uh, this forty-five days statistics also, ma'am. In two thousand twenty-four, in this forty-five
Sathya Sai జిల్లా పెనుకొండపట్నంలో అన్ని పాఠశాలల్లోని కాలేజీల్లోని చదువుతున్న విద్యార్థులకు డ్రగ్స్, గంజాయిపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన మంత్రి సవితమ్మ.
ఛానల్లో చూస్తున్నాం, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. మన యూత్ మనమే పట్టించుకోవాలి, మన జీవితాలు మనమే కాపాడుకోవాలి.
ఈరోజు నా పెనుగొండ నియోజకవర్గంలో సుమారుగా రెండు వేల మంది విద్యార్థులతో గంజాయి వాడడం వల్ల ఏ విధమైన పరిణామాలు వస్తాయి, ఏ విధంగా నష్టమైపోతుంది, జీవితాలతో ఎలాగైతే వాళ్ళు నష్టపోతారనేది పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు డిగ్రీ విద్యార్థుల దగ్గర నుంచి సిక్స్త్ క్లాస్ వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో ఎక్కడలేని గంజాయి మన ఆంధ్రప్రదేశ్ కి దిగుమతి అవుతుంది. కొన్ని చోట్ల అయితే గంజాయి తోటలు కూడా పెంచి ఈ రోజు భావితరాల భవిష్యత్తు మీద, ఆంధ్రప్రదేశ్ యువత మీద కూడా ఈ రోజు దాని ప్రభావం చాలా పడుతుంది. ఎక్కడ చూసినా, ఏ ప్రాంతం చూసినా గంజాయి గంజాయికి అలవాటు పడుతున్నారు మా పిల్లలు అనేది తల్లిదండ్రుల్లో కూడా చాలా భయంగా భయ భయ భయాందోళనలతో కనిపిస్తున్నారు. కొన్ని చోట్ల వచ్చి అమ్మ తల్లి మీకు మాకు ఏమి డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు, ఆ గంజాయి నిర్మూలన చేయండి, మా పిల్లలు ఆడపిల్లలు బయటికి పోవాలన్న ఇబ్బంది పడుతున్నారు, యువత ఒక పక్క గంజాయికి అలవాటు పడుతున్నారని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. మేము గత ఎన్డీఏ ప్రభుత్వం గత నలభై ఐదు రోజుల నుంచి ఎక్కడ చూసినా గంజాయి గంజాయి అని కనిపించడంతో పార్టీ ఒకే కంఠంతో ఒకే నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ లో గంజాయి నిర్మూలనే ఒక ధ్యేయంగా ఒక పక్క హోమ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఏరులతో పాటు ఈ గంజాయి నిర్మూలన చేయడమే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బాధ్యతగా కూడా మేము తెలియజేస్తాం.
వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పోడూరు మండలంలో వద్దిపర్రు వరద ముంపు గ్రామాల్లో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు.
ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు ఇవన్నీ పట్టుకొచ్చాం. అలాగే ఏదైనా నీటిలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే వాటికి ఓ మూడు వేల రూపాయలు కూడా ఇమ్మని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అవి మీకు ఈరోజు అందజేస్తాం. ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు ఇవన్నీ పట్టుకొచ్చాం. అలాగే ఏదైనా నీటిలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే వాటికి ఓ మూడు వేల రూపాయలు కూడా ఇమ్మని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అవి మీకు ఈరోజు అందజేస్తాం.
ఏపీలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను ఆధునిక టెక్నాలజీతో క్యూఆర్ కోడ్ ఉండేలా రూపొందిస్తున్నట్టు మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు.
పాస్బుక్లు కూడా రాబోయే రోజుల్లో పట్టాదారు పాస్ పాస్బుక్ బుక్కులు కూడా రాజముద్రతోనే. ఎందుకంటే అందరూ కూడా గర్వంగా గతంలో చూసేవాళ్ళు, చాలా గర్వంగా పెట్టుకునేవాళ్ళు. ఇతని యొక్క ఫోటో పిచ్చితో ఏదో ఉచితంగా ఇచ్చిన విధంగా ఇలా పెట్టిన పరిస్థితి మనం చూసాము. అయితే ఇప్పుడు నూతనమైనటువంటి పాస్బుక్లు దాంట్లో కూడా ఇలా క్యూఆర్ కోడ్ అన్నీ కూడా వచ్చి, ఈ క్యూఆర్ కోడ్ వస్తే ఆటోమేటిక్గా అతని విస్తీర్ణం, అతని సైజుతో పాటు ఎక్కడికైతే వెళ్ళాలో దారి కూడా చూపించే విధంగా ఈ యొక్క కొత్త పాస్బుక్లు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు. దానికి కూడా దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలు వ్యయం అయ్యేటట్టు ఉంది. ఇవన్నీ కూడా అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా కొత్త చట్టాలు తీసుకొచ్చి అసైన్మెంట్ భూమి పేరుతో అవకతవకలు జరగటం, ట్వంటీ టూ ఏతో ఏ అని చెప్పేసి చేయటం, మరి వారు చేసినటువంటి తప్పులన్నీ కూడా కప్పిపుచ్చిన విధంగా ఈ మదనపల్లి ఫైల్స్ లాగా అరాచకాలు చేయటం, ఇవన్నీ కూడా పూర్తిగా సమీక్షించాం. అలా అందుకనే గౌరవ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారి యొక్క ఆధ్వర్యంలో అందరు హెచ్ఓడీలు కూడా ముఖ్యంగా ఎక్కడైతే ఎక్కువగా జరిగిన విశాఖపట్నం, ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు ఈ ప్రాంతంలో వచ్చే వారమే పర్యటిస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆల్ పబ్లిక్ గ్రీఫ్స్, మరి ముఖ్యంగా అసైన్మెంట్వి మేము ఎలాగ కూడా అధికార పరంగా రివర్స్గా ఎవరికి ఎలా రిజ రిజిస్టర్ అయినాయి, ఎవరి పేరు మీద అసైన్ అయినాయి, ఆ అసైన్ని ముందు ఏంటి తర్వాత అన్నీ అన్నీ కూడా మేము కూడా అవన్నీ కూడా పరిశీలించి అన్నీ కూడా డాక్యుమెంటరీ ప్రూఫ్స్ తీస్తాము. దాంతోపాటు వీరు కూడా వెళ్ళి అక్కడ గ్రీఫ్స్ తీసుకుని అవన్నీ కూడా సత్వరంగా పరిష్కరించే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. దాని తర్వాత పదమూడు జిల్లాల హెడ్ క్వార్టర్స్ కూడా వెళ్ళి, ఎందుకంటే రెవెన్యూలో ఉన్నటువంటి సమస్యలు నేను ఇంత చెప్పినట్టుగా ఏ డిపార్ట్మెంట్లో కూడా సమస్యలు లేవు. కేవలం ఒక ధనదాహంతో భూదాహంతో గత పాలకులు చేసినటువంటి అరాచకం కాబట్టి దాన్ని ప్రక్షాళన చేసి అధికారులకు కూడా ఒక భయం అనేది ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా ఒక టైం లైన్, గైడ్ లైన్ అన్నీ కూడా ఇచ్చి, ఎందుకంటే డిజిటల్ కీస్ కూడా వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు, కానీ ఎవరు పడితే వాళ్ళకి వాళ్ళ కింద వాళ్ళకి ఇచ్చేసి దొంగ ఒక దొంగతనం చేయడం కోసం ఒకరికి ఇస్తే వాళ్ళు పది దొంగతనాలు చేసినటువంటి పరిస్థితులు చాలా కనపడుతూ ఉన్నాయి. అలాంటివన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి కాబట్టి దీనిపైన ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళబోతా ఉన్నాం.
విశాఖ మెడికల్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం, ఆందోళనకు గురైన రోగులు సంఘటన స్థలానికి చేరుకొని పొగను పూర్తిగా నిర్మూలించిన అగ్నిమాపక సిబ్బంది.
చెప్పండి.
మెడికవర్ హాస్పిటల్లో అందరూ సేఫ్గా ఉన్నారండి. ఓన్లీ స్మోక్ ఒకటే వచ్చింది. చిన్న మెడికవర్ హాస్పిటల్ అందరూ సేఫ్గా ఉన్నారండి.
గట్టిగా.
మీ అందరి సపోర్ట్కి చాలా thanks. Only UPS రూమ్లో చిన్న స్పార్క్ వచ్చింది. ఆ, మా స్టాఫ్ ప్లస్ ఫైర్ డిపార్ట్మెంట్ హెల్ప్తో స్పార్క్ని స్టాప్ చేశాము. ఎటువంటి ప్రాణహాని కానీ ఏమీ లేదు. హాస్పిటల్లో పేషెంట్స్ని కానీ ఎవరిని షిఫ్ట్ చేయాల్సిన అవసరం కూడా పడలేదు. అందరూ సేఫ్గా ఉన్నారు. అటెండెంట్స్ అందరినీ తీసుకెళ్ళి పేషెంట్స్ అందరినీ చూపించాము. ఎటువంటి ప్రాణహాని కానీ ఏమీ కూడా రాలేదు. ఓన్లీ సేఫ్టీ కోసం చేసిన అటెంప్ట్లో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్ప్ తీసుకోవాల్సి వచ్చింది. మీ అందరి సపోర్ట్ కోసం thank you very much.
ఏమైనా ఇంజరీస్ అయ్యి ఉన్నాయా మేడం? ఏమన్నా?
ఎవరికి ఏమీ ఇంజరీస్ అవ్వలేదు సార్.
ఆ, ఎవరు ఎవరు ఫస్ట్ ఎవరు చూశారు మేడం అది?
సార్, మా స్టాఫే ఐడెంటిఫై చేశారు సార్.
ఉమ్. ఎ- ఎ- ఎవరు ఇన్ఫార్మ్ చేశారు పోలీసులకి?
స్టాఫ్ ఇన్ఫార్మ్ చేశారు సార్.
స్టాఫ్.
ఎందుకంటే ఇది రెగ్యులర్గా డ్రిల్స్ చేస్తాం మేము.
ఆ.
మా వాళ్ళకి ఐడియా ఉంది. స్మోక్ ఐడెంటిఫై చేసిన, చిన్న ఫైర్ స్పార్క్ ఐడెంటిఫై చేసినా సరే వెంటనే డ్రిల్ స్టార్ట్ చేస్తారు. సో పార్ట్ ఆఫ్ the డ్రిల్లే వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫార్మ్ చేశారు sir.
ఎన్ని గంటల ప్రాంతంలో అయింది madam?
Around ten thirty to eleven మధ్యలో అయింది సార్ ఇది.
ఓకే. ప్రాణ నష్టం ఏం లేదు అసలు అక్కడ?
ఏమీ లేదు సార్. అసలు మీకు అసలు ఒక పేషెంట్ కూడా కిందకి షిఫ్ట్ చేయాల్సిన అవసరం పడలేదు సార్. మీరు చూస్తే లైట్స్ అన్నీ కూడా ఆన్లోనే ఉంది. ఏదైనా మేజర్ యాక్సిడెంట్ అయితే వెంటనే ఎలక్ట్రిసిటీ స్టాప్ చేయాల్సి వస్తుంది. ఏమీ లేవు సార్.
Okay, thank you.
సమాజ సేవకు విశేష సేవలు అందిస్తున్న కంచర్ల అచ్యుతరావుకు సేనారే ఆత్మీయ పురస్కారం అందజేయడము హర్షణీయమని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, బీజేపీ ఎంపీ జీవీఎల్ ఈ కార్యక్రమాల్లో తదితరులు పాల్గొన్నారు.
ఈ పురస్కార గ్రహీత అచ్యుతరావు బాగా మా అందరికి కావాల్సిన వ్యక్తి. తను కూడా భవిష్యత్తులో మరిన్ని ఇంకా మంచి సినిమాలు అవి తీయాలి, మంచి సక్సెస్ఫుల్ ఎంటర్ప్రినర్ కావాలని కోరుకుంటూ మరొకసారి మళ్ళీ thank you, thank you very much. ఇది మరిన్ని సార్లు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయాలి. Thank you.
ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారిని ఆమా ఓకేనా? మీరు ఓకే అంటే మిగతా వాళ్ళందరూ వెలిగిస్తారు. అలాగే పైడా కృష్ణప్రసాద్ గారు, పువ్వాడ శోభన్ ప్రకాష్ గారు, గ్రంథి విష్ణు గారు కలిసి చేయవయ్యా.
అలాగే డాక్టర్ కె తిరుమల ప్రసాద్ గారు, మా అన్న కొణతాల రాజు గారు ఇద్దరు కలిసి వెలిగిస్తారు ఆ జ్యోతిని.
ఈ పురస్కార గ్రహీత అచ్యుతరావు బాగా మా అందరికి కావాల్సిన వ్యక్తి. తను కూడా భవిష్యత్తులో మరిన్ని ఇంకా మంచి సినిమాలు అవి తీయాలి, మంచి సక్సెస్ఫుల్ ఎంటర్ప్రినర్ కావాలని కోరుకుంటూ మరొకసారి మళ్ళీ thank you, thank you very much. ఇది మరిన్ని సార్లు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయాలి. Thank you.
ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారిని
ఆయనకి పురస్కారాలు ఇవన్నీ కూడా ఎవరికి ఎన్ని చేసినా మనం ఇటువంటి సభలో గుర్తు చేసుకోవటమే ఆయనకి ఘనమైన వాళ్ళు. మరి మురళి ఇదొక్కటే కాదు, ఆత్రేయ.
విజయనగరం జిల్లా జొన్నాడ హైవేలో గల టోల్గేట్ ఎత్తివేయాలని వివిధ ఆటో మోటార్ సంఘాలు, ప్రజాప్రతినిధులు టోల్గేట్ దగ్గర ధర్నా చేపట్టారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.